అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్టా. ఈరోజు గుమ్మడి గౌరి నోము కథ ఉద్యాపన గురించి తెలుసుకుందాం. పూర్వం ఒక పల్లెటూరిలో ఒక బ్రాహ్మణ యువకుడు ఉండేవాడు. అల్పాయుష్షు గల ఆ యువకునికి వివాహమైన ఐదవ రోజు మరణం ఆసన్నమయ్యింది. అతని ప్రాణాలు కొనిపోవచ్చుచున్న యమదూతలని ఆ యువకుని భార్య చూసింది. భర్తను వెంటబెట్టుకుని ఆ వధువు అడవి మార్గాన పరుగు పెట్టసాగింది. యమభటుల బారి నుండి తప్పించుకుని పరుగు పెడుతున్న ఆమెను చూచి ఆమె పతి భక్తికి మెచ్చుకుని పార్వతీదేవి వృద్ధ స్త్రీ రూపంలో ఆమె ముందుకు వచ్చింది. ఏమమ్మా, పసుపు బట్టలైనా నలగని నువ్వు నీ భర్తతో ఎక్కడికి పరుగు పెడుతున్నావు, ఏమిటి కారణం అని ప్రశ్నించింది. అందుకా చిన్నది, తల్లి, యమభటులు నా భర్త ప్రాణాలు కొనిపోవడానికై వస్తున్నారు. వారి నుండి తప్పించుటకై అమ్మవారిని పతిభిక్షనర్థించుటకై ఆతృతగా అమ్మవారి గుడికి పరిగెడుతున్నాను అన్నది. అప్పుడు ఆ మాయారూప వేషధారిణి అయిన జగన్మాత, అమ్మాయి, నీవు నీ ఐదవతనాన్ని కాపాడుకునేందుకు గుమ్మడి గౌరీ నోము నోయమని చెప్పి దగ్గరుండి ఆ ఇల్లాలి చేత ఆ నోమును నోయించి ఆ ఇల్లాలి చేతి మీదుగా వాయనం అందుకొని ఆ ఇల్లాలికి ఐదవతనాన్ని అనుగ్రహించి వెళ్ళిపోయింది. అందుమీదట ఆమె భర్తకి పూర్ణాయుర్దాయము కలిగి ఆమె జీవితాంతం సుమంగళిగా సుఖంగా జీవించింది. ఇది వన్న కొంతమంది స్త్రీలు ఈ గుమ్మడి గౌరీ నోము నోచుకుని సౌభాగ్యంతో సుఖశాంతులతో సంపదలతో వర్ధిల్లారు. ఇక ఉద్యాపన. గౌరీదేవిని ఆరాధించి ఈ కథని చెప్పుకుని మూడు గుమ్మడి పళ్ళు, రవికెల గుడ్డ, పసుపు కుంకుమతో ముగ్గురు ముత్తైదువులకి వాయనం ఇవ్వాలి. వారి ఆశీస్సులని పొందాలి.